ఈరోజు గోషామహల్ నియోజకవర్గంలోని ఏడు ప్రాంతాలలో మిగిలిపోయిన డబుల్ బెడ్రూమ్లను స్థానికులకు కేటాయించాలని చెప్పేసి గౌరవ డాక్టర్ చిన్నారెడ్డి గారికి, ప్రజాభవన్ ఇన్ఛార్జ్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. జియాగూడలో ఐదు వందల ఇండ్లు ఉన్నాయి, గోడేకబ్బలో ముప్పై ఐదు ఇండ్లు ఖాళీగా ఉన్నాయి, కట్టల్ మండిలో ఇరవై ఐదు ఇండ్లు ఖాళీగా ఉన్నాయి, కేఆర్ హాస్పిటల్ ముల్తేరుబాగ్లో పన్నెండు ఇండ్లు ఖాళీగా ఉన్నాయి, కొల్లూరు టూలో మూడు వేల ఇండ్లు పైగా ఉన్నాయి, కొల్లూరు వన్లో పద్దెనిమిది వేల ఇండ్లు ఉన్నాయి, అమీన్పూర్లో ఐదు వందల ఇండ్లు ఖాళీ ఉన్నాయి. ఈ స్థానికులకు గత ప్రభుత్వంలో అర్హతలు పొంది ఇండ్లు పొందని వాళ్లకు ఈ మారు ఇందిరమ్మ ఇండ్లను గోషామహల్ నియోజకవర్గ ప్రజలకు అందరికీ కేటాయించాలని చెప్పేసి గౌరవ చిన్నారెడ్డి గారికి ఒక లిస్టును కూడా సమర్పించడం జరిగింది. వారు కలెక్టర్ గారికి ఎండార్స్ చేస్తూ తక్షణమే ఈ ఖాళీలో ఇండ్లను భర్తీ చేయాలన్నట్టు వారు సంతకం కూడా చేసి ఇవ్వడం జరిగింది. మరి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా గౌరవ చిన్నారెడ్డి గారికి గోషామహల్ నియోజకవర్గం ప్రజల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. తప్పకుండా రాబోయే రోజులలో ఖాళీగా ఉన్న ఇళ్లను మా అందరికీ వస్తాయని చెప్పేటి ఒక ఆశ కలిగి ఉన్నది. తొందరలోనే గృహప్రవేశాలకు కూడా ఒక తేదీని కూడా ప్రకటించాలని చెప్పేసి ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నాం. Thank you.